ప్రశ్నిస్తున్నాం. ఈ నాలుగున్నరేళ్లలో chandrababu naidu గారు చేసినటువంటి అభివృద్ధి ఏమిటి? రాజధాని అమరావతి వెళితే ఒక్క శాశ్వతమైనటువంటి భవనం లేదు, శాశ్వత భవనానికి ఒక్క ఇటుక కూడా లేదు. అక్కడ చూస్తే అప్పుడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి శంకుస్థాపన చేశారు కదా, ఆ శిలాఫలకం ఉంటుంది. దాని మీద విచిత్రం ఏంటంటే కేసీఆర్ గారి పేరు కూడా ఉంటుంది. ఎందుకనంటే ఆ రోజు కేసీఆర్ గారిని ఆహ్వానించారు కదా, అప్పుడు గుర్తుకు రాలేదు వీళ్ళకి ఇవన్నీను. ఎందుకనంటే ఎల్లో మీడియా చెప్పినట్టుగా అది chandrababu naidu గారి చాణక్యం కాబట్టి. అమరావతి వెళ్ళి చూస్తే తెలుస్తుందండి. మేము వెళ్తుంటాం కదా సెక్రటేరియట్ అటు అసెంబ్లీ దగ్గరికి, అంత పిచ్చి పిచ్చి మొక్కలు తప్ప ఏమీ ఉండదు. అవన్నీ కూడాను శాశ్వత భవనాలు కాదు. అసెంబ్లీ కట్టారు, సెక్రటేరియట్ కట్టారు, ఇవన్నీ కూడా ఓన్లీ టెంపరీ బిల్డింగ్స్ మాత్రమే. స్క్వేర్ ఫీట్కి పదివేలు ఇచ్చి, ఈరోజు స్క్వేర్ ఫీట్ ఎంతో బాగా కడితే మూడు వేలతో చాలా బాగా కట్టొచ్చు. అటువంటిది స్క్వేర్ ఫీట్కి పదివేలు ఇచ్చి కట్టారు. మీరు చూసారు కదా మన ప్రతిపక్ష నాయకుడి గారి రూమ్లో వర్షం ఎలా పడిపోతుంది, వర్షం పడినప్పుడల్లా కూడా మొత్తం లీక్ అయిపోతుంది. అది chandrababu naidu గారి విజన్. అది chandrababu naidu గారు రెండు వేల ఇరవై తొమ్మిదికి దేశంలోనే అత్యున్నతమ స్థానంలో ఉంచుతానని చెప్తున్నారు. అంటే మాటల గారడి. chandrababu naidu గారు ఏది చెప్తే అది జనాలు నమ్మాలి. ఆయన ఏది చెప్తే అది ఎల్లో మీడియా మొత్తం కూడా ప్రచారం చేయడం వల్ల అదే ప్రజలు నమ్మాలి.